ఈరోజు తెలంగాణ జాగృతి ఆధ్వర్యంలో తెలంగాణ ఉద్యమకారుల ఆత్మగౌరవ సభ నిర్వహించడం జరిగింది. గతంలో తెలంగాణ ఉద్యమకారులకు అన్యాయం జరిగింది అని చెప్పేసి ఒక ముఖ్య ఉద్దేశంతో ఈ సభని నిర్వహిస్తున్నట్టు తెలుస్తుంది. ప్రస్తుతం మనతో మాట్లాడడానికి జాగృతి ఆ కార్యకర్తలు అయితే ఉన్నారు. వారిని అడిగి మరిన్ని విషయాలు తెలుసుకుందాం. అన్న చెప్పండి, ఈ సభకు ఈ ముఖ్య ఉద్దేశం ఏంటి?
ముఖ్యంగా తెలంగాణలో జరిగినటువంటి తెలంగాణ ఉద్యమం ఏదైతే ఉందో, తెలంగాణ ఉద్యమంలో అనేక మంది బిడ్డలు అసువులు బాసిల్లు. ఆ రోజు అనేక ఆత్మగౌరవ వేదికల మీద మనం కూడా మనం చెప్పినాం కదా, పన్నెండు వందల మంది బిడ్డలు అమరులైనని చెప్పేసి. తెలంగాణ రాష్ట్రం వచ్చిన తర్వాత ఈ ఇక్కడ ప్రభుత్వాన్ని ఏర్పాటు చేసినటువంటి brs పార్టీ తెలంగాణ సంబంధించినటువంటి అమరులను విస్మరించింది, తెలంగాణ ఉద్యమకారులను విస్మరించింది. ఉద్యమ పార్టీకి ఉన్నటువంటి పార్టీ పత్తు రాజకీయ పార్టీగా మారి ఉద్యమ ద్రోహులను ఆ పార్టీలో చేర్చుకున్నారు. తదనంతరం ఉద్యమకారుల మొత్తం కూడా నీళ్లు వదిలేసేటువంటి విధంగా అన్యాయానికి గురయ్యారు. ఆనాడు రెండు వేల ఒకటిలో టీఆర్ఎస్ పార్టీ పురుడు పోసుకున్నప్పుడు ప్రతి ఊర్లో కూడా జెండాను భుజానం పోసేసి ట్రాక్టర్లలో ఆటోలలో జనాన్ని ధూమ్ధాములకు తరలించినటువంటి బిడ్డలు, రబ్బర్ బుల్లెట్లకు బాష్ప గులాలకు బలైనటువంటి బిడ్డలు, అదే అనేక అసెంబ్లీ ముట్టడి, సాగర హారం, మిలియన్ మార్చ్ అట్లా అనేక పోరాటాలు లిఖించలు. మానుకోటలో జగన్ లాంటి సమైక్యవాది వస్తే తరిమినటువంటి గడ్డ, ఇట్లా పాలకుర్తిలో చంద్రబాబు వస్తే తరిమినటువంటి గడ్డ, ఇట్లాంటి దగ్గర ఎవరైతే ఉద్యమించిందో ఆ ఉద్యమ బిడ్డలకు ఈయాటి వరకు ఒక ప్రతిఫలం రాలే. కాబట్టి తెలంగాణ ఉద్యమకారులకు ఒక ఆత్మగౌరవం ఉన్నది. ఆ ఆత్మగౌరవం మొన్న ఎలక్షన్ లో చూపెట్టింది కాబట్టి కదా ఇలా brs పార్టీకి ఆ గతి వచ్చింది. అధికారం నుంచి ఎందుకు పోవాల్సి వచ్చింది? మీరు నిజంగా ఉద్యమకారులను కాపాడుకున్నటువంటి బిడ్డలు అయితే ఈ రోజు ఆ ఉద్యమకారులు మిమ్మల్ని గెలిపించేది. కాబట్టి ఇది వీళ్ళు విస్మరించారు కాబట్టి బుద్ధి చెప్పాలనుకున్నారు. అట్లాంటి బిడ్డలు ఇవాళ తెలంగాణ జాగృతి కవితక్క నమ్ముతూ కవిత యొక్క సారథ్యంలో మాకు న్యాయం జరుగుతుందని చెప్పేసి వస్తున్నారు. కాబట్టి వాళ్ళ ఆత్మగౌరవం నిలబెట్టాలి. కాబట్టి ఈ యొక్క ఈ వేదికను తీసుకొని యావత్ తెలంగాణలో ఉండబడేటువంటి అన్ని జిల్లాల నుంచి స్వచ్ఛందంగా ఉద్యమకారులందరూ కూడా కదిలి ఈ యొక్క వేదికకు రాబోతున్నారు.
అంటే కక్ష సాధింపు కోసం ఇవన్నీ చేస్తుంది, ఉద్యమకారుల కోసం కాదు అని చెప్పేసి కూడా ఒక రకంగా నడుస్తుంది.
ఎవరి మీద కక్ష అంటారు? కక్ష ఎవరు?
అంటే ఇప్పుడు పార్టీ నుంచి బయటికి వచ్చేసింది కాబట్టి కావాలని ఇలాంటి ప్రోగ్రామ్స్ చేయడం, నాకు కూడా క్యాడర్ ఉందని చూపించుకోవడం, ఇలాంటివి చేస్తుందని చెప్పేసి కొంతమంది మాట్లాడుతున్నారు.
నువ్వు జాగృతికి కొత్త కాదుగా, మేము గతంలో ఒక స్వచ్ఛంద సంస్థకు ఉంటేనే మాకు నాలుగైదు లక్షల సభ్యత్వం ఉన్నది. ఇవాళ అరవై లక్షల సభ్యత్వం అని చెప్పుకున్నటువంటి brs పార్టీ అనవసరంగా ట్రోల్ చేస్తా ఉంది. రేపు కవితక్క పార్టీ పెట్టిన తర్వాత మీ అరవై లక్షల సభ్యత్వం ఆరు లక్షలు కూడా పడిపోయేటువంటి ఛాన్స్ ఉన్నది. అది గుర్తెరగండి ఫస్ట్. ఏమంటున్నాం మేము, రాజకీయాలు ఉద్యమకారులతో చేయాలనుకుంటలే, ఉద్యమకారుల ఆత్మగౌరవంతో చేయాలనుకుంటలే. ఇప్పటికే వాళ్ళు ఇబ్బందులు పడి పదేళ్ల జీవితాన్ని పణంగా పెట్టిల్లు. యూనివర్సిటీలో ఉన్నటువంటి బిడ్డల అందరం కూడా ఆ రోజున ముప్పై ముప్పై ఆరు సంవత్సరాలకు వచ్చేసి రీసెర్చ్లు పూర్తి చేసి పిహెచ్డీలు పూర్తి చేసినటువంటి బిడ్డలను కూడా కనీసం ప్రొఫెషనల్ గా మేము పోలేనటువంటి పరిస్థితి. స్కిల్స్ అనేటువంటి డెవలప్ కావాలి ఆ రోజున పోరాటాల్లో ఉన్నాం కాబట్టి. అందుకనే కదా అట్లాంటి బిడ్డలను చేరదీయడం కోసం నాడు N S D C centres, national skill development centres తీసుకొచ్చి కవితక్క గారు పదిహేడు పార్లమెంట్ సెగ్మెంట్లో పెట్టి పనిచేసారు. కాబట్టి మేమంటున్నాం, ఏం చేసినా మేము చిత్తశుద్ధితో చేస్తాం. నాడు తెలంగాణ ఉద్యమంలో బతుకమ్మని ఎత్తినప్పుడు ఈ ప్రాంత సంస్కృతిని విశ్వపీఠం పేరు నిలబెట్టాం. ఈ ప్రాంతంలో అడుగంటిపోయినటువంటి బోనాల పండుగను నాడు బోనం ఎత్తినప్పుడు కూడా దించకుండా ఈ సంస్కృతిని విశ్వపీఠం పైన నిలబెట్టాం. మహిళా బిల్లుని ఎత్తుకున్నప్పుడు కూడా మహిళా బిల్లును కూడా విషయంలో కూడా అదే విధంగా కవిత కొట్ల కవితక్క కొట్లాడింది. అదే విధంగా అసెంబ్లీలో బాబాసాహెబ్ అంబేద్కర్ విగ్రహాన్ని పెట్టాలన్నప్పుడు కూడా నలభై ఎనిమిది గంటల దీక్ష చేసి ఆ రోజున కూడా కొట్లాడినటువంటి వ్యక్తి. కాబట్టి కవితక్క ఏదైనా ఒక అంశం ఎత్తుకుంటే గట్టిగా నిలబడుతుంది అనేటువంటి తెలంగాణ సమాజానికి తెలుసు. కాబట్టి హండ్రెడ్ పర్సెంట్ వాళ్ళందరూ మాతో వస్తున్నారు. ఈ నీచమైనటువంటి రాజకీయ సంస్కృతి ఏదైతే brs చేస్తా ఉందో దానికి ఖచ్చితంగా చరమగీతం తొందరలో పాడబోతున్నాం.
అంటే ktr ఒప్పుకుంటున్నాడు, గతంలో ఉద్యమకారులకు అన్యాయం జరిగింది వాస్తవమే, ఇప్పుడు గుర్తిస్తాం, ఖచ్చితంగా ఉద్యమకారులకు న్యాయం చేస్తామని చెప్పేసి కూడా ktr సభలో
ఏం చేయాలి? పదేళ్ళ తర్వాత గుర్తించాల్సిన అవసరం ఉంది. నీ పార్టీలో చేర్చుకున్నటువంటి ద్రోహులు ఎవరు? ఎవరిపైన అయితే మేము పోరాటం చేసినామో, ఎవరిపైన అయితే ఇల్లు ఎవరి ఇల్లు అయితే ముట్టడించినామో ఆ నాయకులు నీ పార్టీలకు చేస్తే వాళ్ళ కింద వాళ్ళ కబంధస్తాల్లో మేము ఉండాలా? ఎర్రబెల్లి దయాకర్రావు ఉద్యమకారుడా? సత్యవతి రాథోడ్ ఉద్యమకారుడా? లేకపోతే పట్నం మహేందర్ రెడ్డి ఉద్యమకారుడా? తలసాని శ్రీనివాస ఉద్యమకారుడా? కడియం శ్రీహరి, కొండా మురళి, వీళ్ళందరూ ఎక్కడి నుంచి వచ్చిళ్ళు? ఇట్లాంటి బిడ్డ మాలాంటి బిడ్డలం ఆ ఇల్లు ముట్టడించినాం. కొండా లక్ష్మయ్య టీపీసీసీ అధ్యక్షుడుగా ఉన్నప్పుడు మేము ఆయన ఆయన ఇల్లును ముట్టించినాం. ఈ రోజు ఆయన కబంధస్తాల పోయి పనిచేయమంటారా? అంటే ఉద్యమ ద్రోహులకు ఆశ్రయం కల్పిస్తున్నటువంటి మీరు
అంటే సెల్ఫ్ సెల్ఫ్ రెస్పెక్ట్ కోసం ఆలోచిస్తున్నారు.
హండ్రెడ్ పర్సెంట్ ఏ ఒక్క ఉద్యమకారునికైనా సెల్ఫ్ రెస్పెక్ట్ ఉంటుంది. ఆ సెల్ఫ్ రెస్పెక్ట్ గత ఎన్నికల్లో చూపెట్టింది కాబట్టి ఇలా brs పార్టీ ఆ మూలకు పడినటువంటి పరిస్థితి ఉంది. కాబట్టి భవిష్యత్తు రాజకీయాలను ప్రభావితం చేసేటువంటి మహిళా నాయకురాలు కేవలం కవితక్క ఒక్కతే. ఇలా ఉద్యమ సమాజం ఒక్కటే కాదు, యావత్ బీసీ సమాజం కూడా కవితక్క వెంట నిలబడ్డది. బీసీ రిజర్వేషన్ల విషయంలో కూడా బీసీలకు ఎప్పుడైతే నలభై రెండు శాతం సంబంధించినటువంటి వాటా ఇవ్వకుండా congress కల్లబుల్ కబుర్లు చెప్పుకుంటూ ఇంకా మున్సిపల్ ఎలక్షన్స్, స్థానిక సంస్థల ఎలక్షన్స్, రేపు కార్పొరేషన్ ఎలక్షన్స్ ఇవన్నీ కూడా దాటించుకుంటూ వస్తుంది. కాబట్టి వాటిపైన కూడా మేము రాజీ లేనటువంటి పోరాటం అనేటువంటి చేస్తాను అనే విషయం యావత్ బీసీ సమాజానికి తెలుసు.
ఎట్లుండబోతున్నారు? లయన్ సింబల్ మీద కూడా ఇప్పుడు వచ్చే ఎలక్షన్స్ లో కూడా కంటెస్ట్ చేయబోతున్నారంట. మరి పార్టీ పెట్టే అవకాశం ఉందా? ఎప్పుడు పెట్టబోతున్నారు మరి?
ఆల్రెడీ పార్టీ సంబంధించినటువంటి పనులు అవుతున్నా ఎన్నికల కమిషన్ దగ్గర వర్క్ అనేటువంటి లీగల్ గా నడుస్తా ఉంది. మా గుర్తింపు అనేటువంటి రావాల్సి ఉంది. కాబట్టి ఈ లోపు ఉద్యమకారులు మమ్మల్ని సంప్రదించిన బిడ్డలు మనం కాపాడుకోవాలి. కాబట్టి మా జాగృతి సానుభూతి పరులు ఎవరైతే ఉన్నారో జాగృతి సానుభూతి పరులు ఎవరైతే ఉన్నారో వాళ్ళను అందరినీ కూడా lion symbol All India Forward Bloc ద్వారా లయన్ సింబల్ ను తీసుకొని ఇలా పోటీ చేసినాం. దాదాపుగా రెండు వందల నలభై వార్డులకు పోటీ చేస్తే ఇలా నూట ఇరవై నూట ముప్పై వార్డుల పైచిలకు లయన్ సింబల్ ద్వారా గెలవబోతా ఉన్నాం. భవిష్యత్తులో కూడా మాకు గుర్తొచ్చేంత వరకు కూడా ఈ ఆల్ ఇండియా ఫార్వర్డ్ బ్లాక్ తో ఉండబడేటువంటి అలయన్స్ కొనసాగుతుంది. స్థానిక సంస్థల్లో ఎంపీటీసీ, జెడ్పీటీసీలలో కూడా కంటెస్ట్ చేస్తారు మా అభ్యర్థులు. అదేవిధంగా రేపు రోజున గుర్తు వచ్చిన తర్వాత కూడా జిహెచ్ఎంసీ, అదేవిధంగా కార్పొరేషన్ ఎలక్షన్ లో కూడా మా అభ్యర్థులు ఉంటారు. ఏదైతే తెలంగాణ సమాజానికి పట్టి పీడిస్తున్నటువంటి ఈ యొక్క మూడు పార్టీలు కూడా మాకు శత్రువులుగా భావించి మా తదుపరి కార్యాచరణ ఉండబోతాం.
అంటే ఇప్పుడు ఎట్లుండబోతుంది మరి సభ తర్వాత? ఇప్పుడు ప్రభుత్వం ఏమైనా ఆలోచన చేసే విధానంగా
హండ్రెడ్ పర్సెంట్ కదా కవిత గారి జనం పట్ల ఎత్తి పట్టుకున్నట్టు సమస్యల పట్ల ప్రభుత్వం ఆటోమేటిక్ గా స్పందిస్తా ఉంది. కలెక్టర్లు, అధికారులు అందరూ కూడా పోతా ఉన్నారు. ఇరిగేషన్ సమస్యల పట్ల మేము స్పందించిన తీరు, సింగరేణి సమస్యల పట్ల మేము స్పందించినటువంటి తీరు, అనేక అంశాల పట్ల ప్రభుత్వం వెంటనే ఆర్టీసీ కార్మికులను ఒక నాలుగు వందల మంది వెయ్యి పది చిలుకు మంది తీసేస్తే మేము ఎప్పుడైతే ఆర్టీసీ సమస్యలను కరీంనగర్లో ఎత్తి పట్టుకున్నామో తర్వాత ఎండీ గారిని కలిసి రిప్రజెంటేషన్ ఇవ్వడం, మళ్ళీ జనం బాటలో పోవడమే కాదు, పోయినటువంటి ఎక్కడైతే పెండింగ్ వర్క్స్ ఉన్నాయో వాటిని ఫాలోఅప్ చేస్తూ కలెక్టర్ లెటర్ రాయడం, మంత్రుల కన్సర్న్ మంత్రులకు లెటర్ రాయడం, ఇదంతా కూడా ఒక టీం ఆర్గనైజ్ చేస్తా ఉంది. కాబట్టి కవితక్క యొక్క ప్రభావం ఖచ్చితంగా ప్రభుత్వం పైన ఉంటది. ఈ ప్రభుత్వం మెడలు వంచైనా సరే ఉద్యమకారుల ఆకాంక్షలను నెరవేర్చడానికి కవితక్క గారు కృషి చేస్తున్నారు. వారి వెనక మేమందరం కూడా ఒక సైనికులాగా ఉన్నాం.
అంటే ఇప్పుడు కొంతమంది అంటున్నారు ఇప్పుడు కవితక్క ప్రోగ్రామ్స్ కావచ్చు, జాగృతి ప్రోగ్రామ్స్ కావచ్చు, ఇవన్నీ బాగానే ఉన్నాయి, గతంలో ఎందుకు ఉద్యమకారుల గురించి ఆలోచించలే, పార్టీ నుంచి బయటకు వచ్చిన తర్వాత ఇవన్నీ స్టెప్స్ అన్ని ఎందుకు వేస్తున్నారు కూడా అంటున్నారు.
మీకు ఒకటే మాట అమ్మా, విత్ ఇన్ the party ఉన్నప్పుడు పార్టీకి ఒక లైన్ ఉంటుంది, ఒక సిద్ధాంతం ఉంటుంది, ఒక క్రమశిక్షణ ఉంటుంది. నా కుటుంబంలో వ్యక్తిగా నేను కుటుంబాన్ని బయటకు గుంజుకురాలేను. నా కుటుంబంలో సమస్యలు నేను కుటుంబంలో చూసుకోవాలనుకుంటా. అది ఎప్పటికి కూడా సాధ్యపడినప్పుడు, అది ఎప్పటికీ నిరంకుశంగా మన నెత్తిపైన అట్నే పెత్తనం చేస్తున్నప్పుడు తట్టుకోలేసినటువంటి పరిస్థితుల్లో మన ఆత్మగౌరవం తప్పుకోలేక మాట్లాడితే ఇలా నిరంకుశంగా కవితక్క గారిని ప్రజాస్వామ్యానికి విరుద్ధంగా ఈ రోజు కనీసం షోకాజ్ నోటీస్ చేయకుండా కూడా ఒక ఆడబిడ్డను బయటకు పంపించిల్లు. బయటికి పంపించిన తర్వాత మేము ప్రజల యొక్క ధిక్కార స్వరం అవుతాం కదా, బయటికి పంపించిన తర్వాత ప్రజల యొక్క స్వరాన్ని స్వరం అవుతాం కదా. కాబట్టి ఆ ప్రజల యొక్క స్వరం కావాలనుకున్నాం. విత్ ఇన్ the party ఉన్నప్పుడు కూడా అంతర్గత వేదికల చెప్పినాం, మాకు ఎక్కడ పాలసీలు తీసుకొచ్చేటువంటి విషయంలో మాకు ఎట్లాంటి పదవులు లేవు. ఎంపీగా ఉన్నారు, ఆ రోజు ఎంపీగా ఉన్నప్పుడు విభజన హామీల పైన కొట్లాడినాం, బెస్ట్ పార్లమెంట్ అవార్డు తీసుకున్నారు కవితక్క. ఎక్కడ మాకు మాట్లాడే అవకాశం రాలేదు. విత్ ఎమ్మెల్సీగా ఉన్నప్పుడు కూడా విత్ ఇన్ the పార్టీలో ఒక క్రమశిక్షణతో చెప్పిళ్ళు, కానీ వాళ్ళు పట్టించుకోలేదు. ఇవాళ అట్లా మాట్లాడుతున్నాం, అట్లా ఉద్యమకారుల పక్షాలు ఉన్నాం కాబట్టి తట్టుకోలేక కవిత గారిని బహిష్కరించిల్లు. కనీసం ఒక షోకాజ్ నోటీస్ ఇవ్వకుండా కవిత గారిని బహిష్కరించిల్లు. కార్మికుల పక్షం ఉంటుంది ఈమె కాబట్టి టీబీజీ కేసు లాంటి కార్మిక సంఘాలకు గౌరవాధ్యక్షురాలు ఉంది కాబట్టి ఈ కార్మిక చట్టాలను కూడా గౌరవించకుండా కనీసం జనరల్ బాడీ మీటింగ్ కూడా పెట్టకుండా బొమ్మలు లేక పోగబెట్టినట్టుగా టీబీజీ కేసు గౌరవాధ్యక్షురాలుగా ఇక్కడ అమెరికాలో ఉన్నప్పుడు, అక్క కూడా అమెరికాలో ఉంది, అమెరికాలో ఉన్నప్పుడు తొలగించారు. ఈ కుట్రలు చేసింది ఎవరు? brs పార్టీ కదా. కాబట్టి విత్ ఇన్ the పార్టీలో ఉన్నప్పుడు కూడా అంతర్గత వేదికల మీద చెప్పినాం, చెప్పలేదనేది కాదు. అందుకనే బయటకు వచ్చిన తర్వాత కూడా అమరుల వీరులకు, అమరుల కుటుంబాలకు క్షమాపణ చెప్పి, ఆ పదేళ్ళు నేను మాట్లాడినా కానీ నా మాట చెల్లుబాటు కాలే, వాళ్ళు వినలే, నన్ను క్షమించండి అమరులారా, అమరుల కుటుంబాలారా, ఉద్యమకారులారా అని చెప్పేసి ఆ రోజు క్షమాపణ కోరి ఈ జనం బాట స్టార్ట్ చేసింది. అంత గొప్ప మహిళా నాయకురాలు ఎవరున్నారో ఒకసారి మీరు చెప్పండి.